నిన్న తునిలో జరిగిన సంఘటన అందరూ చూశారు కదా. గురుకుల పాఠశాల నుంచి 13 ఏళ్ల పాపని తీసుకుని వెళ్ళి నేను తాతనని చెప్తూ ఆ పాపకి హెల్త్ బాగోలేదు, ఇంజెక్షన్ చెయ్యాలని చెప్పేసి సపోటా తోటల్లోకి తీసుకువెళ్ళి ఏ రకంగా లైంగికంగా ఏం చేశాడనేది మనం అందరం చూసాం. అయితే చివరికి ఆ వ్యక్తిని అందరూ కొట్టారు, కేసులు పెట్టారు. సరే, ఇంకా లాస్ట్ టైంలో కోర్టుకు తీసుకువెళ్తూ ఉంటే అతను వెళ్ళి చెరువులో దూకేసి చనిపోయాడని కూడా ఆ వార్తను కూడా మనం విన్నాం. కుటుంబ సభ్యులు ముందుగా ఏం చేశారు అంటే, అతను చేసింది తప్పు, ఇప్పుడు జనాల్లోకి వెళ్ళి అతనికి మనవాడని చెప్పేసి సపోర్ట్ చేసామనంటే మనల్ని కూడా కొడతారు, ఇంకా మనం వాడు చేసింది తప్పు కాబట్టి మనం ఇంకా చచ్చాడని వదిలేయాలి, మనకు సంబంధం లేదు, మనం పట్టించుకోకూడదని చెప్పేసి ముందు అతను దొరికినప్పుడు కుటుంబ సభ్యులు ఆ రకంగా మాట్లాడారు. ఆ తర్వాత ఇంకా అతన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. విచారణ ఇవన్నీ జరిగినప్పుడు ఈ కుటుంబ సభ్యులు ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ మాట్లాడడం కానీ ఏమీ చేయలేదు. ఎందుకనంటే సపోర్ట్ చేశారంటే ఈ జనం అందరూ వచ్చి వీళ్ళని కొట్టే పరిస్థితి, పైగా అక్కడ తప్పు చేసినట్టు దొరికిపోయారు కాబట్టి వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. అయితే పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాత్రి సమయంలో సంతకాలు పెట్టుకున్నారు, తెల్లారి చనిపోయాడని చెప్పారని చెప్పేసి మాకెందుకు అబద్ధం చెప్పారని ఇలాగ ఏవేవో మాట్లాడుతున్నారు. అతను చనిపోగానే అందరూ ప్రశాంతంగా ఉన్నారు. కానీ అదే నిజంగా బతికున్నాడే అనుకోండి, అందరూ ఏమంటారు తెలుసా, వాడిని ఎన్కౌంటర్ చేయాలి, ఎందుకు చేయలేదు, పోలీసులు ఎందుకు వదిలేశారు, వీడిని శిక్షలు అంటారు, ఇదంటారు, అదంటారు, జైల్లో తీసుకెళ్ళి కూర్చోబెడతారు, అక్కడ శుభ్రంగా మేపుతారు, మళ్ళీ బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటారని చెప్పేసి ఇదే జనం ఎవరైతే ఉన్నారో అందరూ వెళ్ళి పోలీసులను ఇష్టం వచ్చినట్టు తిడతారు. అంటే ఇక్కడ వాడు చనిపోయినందుకు నిజంగా చాలామంది సంతోషిస్తున్నారు. ఏ మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే మీ పిల్లకే ఇలా కనుక చేశాడని అంటే మీరు ఊరుకుంటారని తిరిగి ప్రశ్నిస్తున్నారు. మరి ఆ కుటుంబ సభ్యులు సమాధానం చెప్పగలరా? చూడండి, ఎవరైనా సరే ఒక నేరం చేశారు అనుకోండి, వాళ్ళ వెనకాల ఉన్న చరిత్రను కూడా తీస్తారు, తీయకుండా ఎట్లా ఉంటారు? ఇప్పుడు అసలు ఇతను ఎవరు, ఇతనికి భార్య పిల్లలు ఉన్నారా, ఇతను ఏ ఊరు, ఏం పని చేస్తాడు, వాళ్ళ కొడుకులు ఎంతమంది, కూతుర్లు ఎంతమంది, అసలు ఇలా ఫ్యామిలీ గురించి మొత్తం ఎవరైనా అడుగుతారు. ఇప్పుడు అతను చేసిన ఇంత పెద్ద నేరమైనప్పుడు అతని గురించి డీటెయిల్స్ ఎందుకు తెలుసుకోవాలో చెప్పండి. ఇప్పుడు ఈ రోజున సోషల్ మీడియా ఉండబట్టి ఏ మూల ఏం జరిగినా కూడా ప్రతిదీ మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఆ సపోటా తోటలో పొలంగాల అతను ఆ రోజున చూసి వీడియో తీశాడు కాబట్టి ఇది జనాల్లోకి తెలిసింది. నిజంగా ఒకవేళ అతను వీడియో తీయకుండా అదే అక్కడ ఊరికే బెదిరించి మాట్లాడాడు అనుకోండి, అతను రివర్స్లో ఏమంటాడు, నేను ఒక కౌన్సిలర్ని, నేను ఒక ఎస్సీని, నన్నే ఇలాగంటావని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి ఇద్దరి మధ్యన మాటల వాదం జరుగుతుంది, అక్కడితో ఆ గొడవ అయిపోతుంది. అతను ఒకవేళ అతను ఇలా అని ఎవరికైనా ఆ పొలంగాల అతను వచ్చి ఏదైనా కంప్లైంట్ ఇచ్చి ఎవరికైనా చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మే పరిస్థితి ఉండదు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు, తాత వయసు ఉన్న అతన్ని పట్టుకుని అనుమానిస్తావా, ఆ పిల్ల ఏదో టాయిలెట్కి వెళ్తానని ఉంటే తీసుకువెళ్ళి ఉంటాడు, నువ్వు అబద్ధం చెప్తున్నావని ఈ చేనుగల అతను చెప్పిన మాటని ఎవ్వరూ నమ్మేవారు కాదు. నిజంగా చూడండి, అతను వీడియో తీయడం వల్ల ఎంత మంచి పని జరిగిందో చూడండి. పోతే పాపం ఆ అమ్మాయికి తండ్రి లేరు, ఆ తల్లి ఏదో కష్టపడి పాపం పిల్లని చదివించుకుంటూ ఉంది. ఆ కుటుంబం చూస్తే పేద కుటుంబం, గట్టిగా ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు, పాపం వాళ్ళకంటూ సపోర్టు ఎవరూ లేకపోయేసరికి చూడండి ఈ రోజున వాళ్ళు బాధపడే పరిస్థితి వచ్చింది. నిజంగా ఇందులో ఈ పాప తప్పు కూడా కనబడుతుంది. ఆ అమ్మాయి ఏమో ఇతను మా తాతే, మా తాతయ్య నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాడు, ఇతను మా తాతయ్య మాకు తెలుసు అని చెప్పేసి ఆ అమ్మాయి లెటర్ రాసి ఇవ్వడం, ఆ లెటర్ మీద ఇతను సంతకం పెట్టడం, ఇవన్నీ జరిగేసరికి ఇంకా టీచర్లు కూడా నిజం అనుకునే నమ్మారు. ఆ ప్లేస్లో ఎవరైనా ఒకటే కదండి. ఇప్పుడు అమ్మాయికి హెల్త్ బాగోలేదని పంపించలేదు అనుకోండి, ఇదే పేరెంట్స్ వచ్చి టీచర్ల మీద దెబ్బలాడతారు. ఆ అమ్మాయికి హెల్త్ బాగోలేదు ఇంజెక్షన్ చేయించాలని అన్నప్పుడు మీరు ఎందుకు పంపించలేదు, మీరు ఎంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారని చెప్పేసి రేపు మళ్ళీ ఆ పాపకి ఏదైనా జరిగిందనంటే ఈ స్కూల్ టీచర్ల మీదకే మళ్ళీ వీళ్ళందరూ వచ్చి దెబ్బలాడే పరిస్థితి ఉంటుంది. చూడండి, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి అయిపోయింది. ఇంటి ముందే ఉండి ఇంటి ఎదురుగుండగానే ఉండి పాపం తండ్రి లేని పిల్లని ఏ రకంగా మాయమాటలు చెప్పి ఇది చేశాడో చూసారా. సొసైటీలో మనం పెద్దవాళ్ళు కొంచెం 60 సంవత్సరాలు ఉన్నవాళ్ళు అని అంటే మనం కొంచెం గౌరవంగానే చూస్తాం, ఎవరిని కూడా అనుమానించే పరిస్థితి ఉండదు. పెద్దవాళ్ళు కదా అని చెప్పేసి మనం మర్యాద అనేది ఇస్తాం. కానీ కొంతమంది ముసలివాళ్ళలో కూడా ఇలాంటి కామపిశాచులు ఉంటారనమాట. ఆడవాళ్ళు కనబడగానే చొంగ కార్చుకోవడం, ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం, ఎక్కువగా ఇలాంటివి బస్సుల్లోనూ ట్రైన్లోనూ జరుగుతూ ఉంటాయి. సీటు దొరకలేదు అని అనగానే పెద్దవాళ్లే కదా అని చెప్పేసి ఆ పెద్దవాళ్ళ పక్కకి ఈ ఆడవాళ్ళు వెళ్ళి కూర్చుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, తిన్నగా ఉండకుండా అక్కడే ఇక్కడ చేతులు వేయడము, లేదంటే తొంగి తొంగి చూడ్డాలు, ఇలాంటి సంఘటనలు కూడా మనం చూసాం. ఇలాంటివి ట్రైన్లోనూ బస్సుల్లోనూ జరుగుతూ ఉంటాయి. మనం పెద్దవాళ్లే కదా అని మనం అనుకుంటాం, కానీ ఇలాంటి వాళ్ళ పక్కన కూడా అసలు కూర్చోకూడదు. ఎవడ బుద్ధి ఎలా ఉంటుందో తెలియదు. పైకి ముసలితనంతో ముసుగేసుకుని ఉంటారు, లోపల చూస్తే కుర్రాడుకున్నంత కోరికలు ఈ ముసలాళ్ళకు ఉంటాయి. అందరూ చెడ్డవాళ్ళేనంటే అందరూ చెడ్డవాళ్ళు కాదు, మంచివాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ 100లో ఒకళ్ళు ఇద్దరు ఇలాంటి వెధవలు తగులాడుతూ ఉంటారనమాట. ఆడవాళ్ళు అంటే ఎగలబడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి కొంచెం ఇలాంటి పెద్దవాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ పిల్లల విషయంలో కూడా ఆ పెద్ద ఆయనే కదా, తాతే కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పంపించడం, వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళతో ఆడుకుంటున్నారు కదా అని వాళ్ళ పిలవగానే పిల్లలు వెళ్ళడం, అది ఇంటి పక్క ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే అలాంటి చోట మాత్రం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. సొంత అన్నయ్య వచ్చినా సరే పిల్లల్ని ఎవరో కూడా పంపించకూడదండి. స్కూల్ యాజమాన్యం కూడా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వచ్చి అడిగారని అంటే ముందు తల్లిదండ్రులకు చెప్పాలి. తల్లిదండ్రులు పంపించండి అని అంటేనే పంపించాలి, లేదంటే తల్లిదండ్రులే స్వయంగా వెళ్ళి ఆ పిల్లల్ని దగ్గరుండి తీసుకొచ్చి మళ్ళీ దగ్గరుండి వదిలిపెట్టాలి. స్కూల్ వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్కి అందుబాటులో ఉండండి. ఎందుకంటే టీచర్లు ఫోన్ చేసినా కూడా ఆ తల్లి ఎత్తలేదు అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. ప్రతి ఒక్కరి దగ్గర ఈ రోజుల్లో ఫోన్లు ఉన్నాయి కదా, కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. ఎవరు ఎటువంటి వాడు అనేది మనం ఈ రోజులో గుర్తించడం చాలా కష్టం. కానీ నిన్న నా కుటుంబ సభ్యులు మళ్ళీ మేము ఒక పక్క మీడియాలో కనబడకూడదు, ఫోటోలు మా ఫోటోలు వేశారని అంటున్నారు. మళ్ళీ మీడియా వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడారు, మళ్ళీ మీడియా వాళ్ళతోనే ఇలా రచ్చరచ్చ చేసి మాట్లాడుతున్నారు. మరి నిజంగా వాళ్ళు ఫోటోలు కనబడకూడదు అని అన్నప్పుడు మళ్ళీ ఈ మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి ఎలా మాట్లాడతారు? మరి ఇప్పుడు మాట్లాడారని అంటే అవన్నీ డైరెక్ట్గా మనకి ఛానల్స్లో వచ్చేసాయి. మరి ఇంకా అసలు మాట్లాడకూడదు కదా, ఇంట్లోనే ఉండాలి. మరి ఇప్పుడు వాళ్ళందరినీ చూసేశారు కదా, మరి ఇంకా అదేంటి? ఏంటో పిచ్చిగా వితండవాదం.
నిజంగా వాడు చనిపోయి అదృష్టవంతుడని అనుకోవాలి. ఎందుకంటే జైలుకు వెళ్ళాడని అంటే ఇంకా జీవితంలో వాడు చావు అక్కడే ఉంటుంది తప్ప బయట మాత్రం జరగదు. కాబట్టి భగవంతుడు మంచి పని చేశాడనే అనుకోవాలి. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఎవడు కూడా తప్పు చేయాలి అని అంటే భయపడే విధంగా ఉండాలి. అమ్మ బాబాయ్ కుక్క చావు చచ్చిపోతాం ఇలాంటి తప్పులు చేస్తే. ఆడవాళ్ళ విషయంలో కానీ చిన్నపిల్లల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. గతంలో కూడా మనం ఎన్నో సంఘటనలు చూసాం. చిన్నపిల్లల మీద, పసిపిల్లల మీద, ఎంత నెలల పిల్లల మీద కూడా ఎలాంటి అగత్యాలు జరిగాయో మనం గతంలో కూడా చూసాం. కానీ మరి వాళ్ళకి ఏమన్నా శిక్షలు పడ్డాయండి? తీసుకువెళ్ళి ఆ జైల్లో మగ్గబెడుతూ ఉంటారు. పరిస్థితి అదనమాట. కాబట్టి ఆడపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా మాత్రం ఎవరూ ఉండకండి.